మీరంతా నా కోసం ఒక పని చేస్తారా?
అసలేం జరిగింది పంతాజీ? ఇవాళ నీ మనసు పని మీద అస్సలు లగ్నం అవ్వట్లేదు. ఇంతకు ముందు డబ్బు వసూలు చేయటం అంటే నీకు చాలా ఇష్టమైన పని కదా. ఏం పర్లేదులే, ఇవాళ ఎవరింట్లో అయినా ఏదైనా విలువైన వస్తువు కనిపించిందే అనుకో, దాన్ని కొట్టేసి వదినకి బహుమతిగా ఇచ్చేద్దాం. ఏమంటావు? పంతాజీ, తేనెటీగలు మన వైపే వస్తున్నాయి పంతాజీ.
అవును సత్తాజీ, పరిగెత్తు.
పరిగెత్తు.
మీరు పంతగారి భార్య కదా?
అవునండి, ఈ డబ్బులు తీసుకోండి. నాకు తెలుసు నా భర్త మీ నుంచి ఈ ఇంటిని అద్దెకి తీసుకున్నారని, కానీ మీకు సగం డబ్బులే ఇచ్చారు. అందుకే మీరీ మిగతా డబ్బులు తీసుకోండి. తక్కువ అనిపిస్తే ఇంకా ఇస్తాను, కానీ ఆయన్ని మాత్రం ఏమీ అనకండి.
కానీ ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? చూడండి, నేను మీ దగ్గర డబ్బు తీసుకున్నట్టు పంతగారికి తెలిసిందంటే నన్ను ఆయన బతకనివ్వడం కష్టం.
లేదు లేదు, మీరేం కంగారు పడకండి, ఆయనకివేమీ తెలీవు. అయినా ఈ డబ్బులు నేను ఆయన నుంచి తీసుకోలేదు. ఈ డబ్బు నాకు మా అమ్మ అప్పగింతల సమయంలో ఇచ్చింది. ఇక తర్వాతిసారి నేను నాన్న ఇచ్చిన గాజులు కూడా తాకట్టు పెట్టిస్తాను. కానీ మీరు అద్దె కోసం ఆయన్ని ఇబ్బంది మాత్రం పెట్టకండి. తీసుకోండి, వెళ్ళొస్తాను.
ఇంకో విషయం అడగాలి మిమ్మల్ని. నేను చూశాను మీరు రిహానా పిన్ని దగ్గర నా భర్త గురించి తప్పుగా మాట్లాడుతుంటే. నేను ఒప్పుకుంటాను ఆయన అద్దె ఇవ్వడానికి కాస్త సమయం పట్టిందని. కానీ నా దృష్టిలో ఆయన చాలా మంచి మనిషి. ఆయన నా సంతోషం కోసం ఏమైనా చేయగలరు. అందుకే దయచేసి నా కోసం మీరు ఆయన గురించి తప్పుగా మాట్లాడకండి. నాకు చాలా బాధ కలుగుతుంది.
అందరూ అంటుంటారు జంటల్ని దేవుడు కలుపుతాడని. ఏమనుకుని ఇంత మంచి అమ్మాయి పెళ్లి ఆ పంతాలాంటి నీచమైన మనిషితో చేసుంటాడు దేవుడు? పాపం, తన మనసు ఎంత మంచిదో. కాని ఆమె భర్త మాత్రం అలాంటోడే. రోజూ అతన్ని తిడుతుంటే వినటం ఆమె నుదుటిన రాసిపెట్టుంది.
భగవంతుడి లీల ఎవరికి తెలుసు? పాప ఆవిని చూస్తుంటే నాకు చాలా బాధేస్తోంది.
నేను విభూతిని బస్తాల మీద చల్లేశాను.
నేను కూడా.
కానీ సాయి మన సమస్యని ఇంకా పరిష్కరించలేదు.
కానీ సాయి మాట వింటే మనకెప్పుడు చెడు జరగనే లేదు కదా.
పంతాజీ, నిన్న తేనెటీగలు ఏమీ కుట్టలేదు కదా?
లేదు.
దేవుడి దయవల్ల నేను కూడా వాటి నుంచి తప్పించుకున్నాను. త్వరగా పద, లేదా రైతులు మనం రావట్లేదనుకుంటారు. పద. మోతీ, హరియా, పండరే, అందరూ బయటికి రండి, త్వరగా రండి. నేను మీకు చెప్పాను కదా, ఇవాళే పన్ను కట్టడానికి ఆఖరి రోజు అని.
ఎంత పన్ను కట్టాలో అంతా మేము కట్టేశాం. ఇక ఆ కులకర్ణి సర్కారు ఎక్కువ అడుగుతున్నారు కదా, దాన్ని మాత్రం మేము కట్టం.
ఎంత ధైర్యం రా నీకు, మాకే ఎదురు చెప్తావా?
చాలా సంతోషంగా ఉంది మీలాంటి నీతి, నిజాయితీ, స్వయం కృషి ఉన్న మనిషితో నాకు వివాహమైనందుకు.
సంతాజీ ఆగు, కొట్టకు. ఇతని ధాన్యం బస్తాలు తీసుకెళ్దాం.
చాలా మంచి మాట చెప్పావు పంతాజీ. ఏయ్, అడదబ్బగా.
దేనికి భయపడ్డామో అదే జరిగింది.
రే, ఈ బస్తాలో ఏం నింపావురా? లోహానేమన్నా పెట్టావా ఏంటి? బస్తాలు లేవటం లేదు.
ఇది తప్పకుండా సాయి విభూది మహిమే.
సాయి, ఆయన ఇక్కడున్నాడా? సుధా ఇంత దిగులుగా ఎందుకుంది? మళ్ళీ ఎవరైనా ఏమైనా అనుంటారా?
హరి ఓం.
సర్కార్ గారు, మమ్మల్ని క్షమించండి.
మమ్మల్ని క్షమించండి సర్కార్. ఇది.
ఇదే జరిగింది ఆ రోజు. సుధాకి నీ గురించి తెలుసు. ఏ విషయాలన్నీ నువ్వు సుధ దగ్గర దాచిపెట్టావో అవన్నీ తనకు తెలుసు.
బైరాగి, ఇదంతా నువ్వు చేసిన పనే. నువ్వే ఆ వజ్రాన్ని వదిలావు, అది సుధాకి దొరకాలని.
పంత, దోషం వజ్రానిదా లేక నీ దురాశదా? సుధని పొందాలనే దురాశ. అతన్నీతో అబద్ధం మీద అబద్ధం చెప్పించాడు. నువ్వు నిజమే చెప్పావు. ఆ వజ్రం వల్లే సుధకి తెలిసింది సంత నీ నౌకరు కాదని. ఆ వజ్రం వల్లే తనకి తెలిసిపోయింది నువ్వు ఒక చెడ్డ మనిషివి అని, కులకర్ణికి సలహాదారునివి కాదని.
అంతా ఆ వజ్రం వల్లే జరిగింది పంతా. అలా ఎందుకు జరిగిందంటే నీ మనసులో వజ్రాన్ని దొంగిలించాలనే దురాశ రావడం వల్ల.
నేను నిజమంతా తర్వాత తనకి చెప్పేసేవాణ్ణి. కాని నువ్వు మధ్యలోకొచ్చి మా బంధాన్ని పాడు చేసేశావు.
నీ గుండెల మీద చేయి పెట్టుకుని ఆలోచించు పంతా. బంధం చెడిపోవాలనే ఉంటే మొత్తం తెలిసిపోయిన తర్వాత సుధా నిన్ను వదిలేసేది కాదా? కాని తను ఇప్పటికీ నీతోపాటే ఉంది, నీ పక్షాన నిలబడుతోంది. ఇది చూపిస్తోంది తనకి ఇప్పటికీ నీ మీద విశ్వాసం ఉందని. పంతా, నువ్వు నన్ను నమ్మాల్సిన అవసరం లేదు. కనీసం సుధని నమ్ము. తనకి నీమీద విశ్వాసం ఉందే, దాన్నైనా నమ్ము. ఒక్కసారి అలాంటి మనిషిగా మారిచూడు, ఆమె కోరుకున్నట్టుగా. నీ సంతోషమంతా తిరిగొస్తుంది పంతా. అబద్ధంతో అతిపెద్ద సమస్యేంటో తెలుసా నీకు? మనిషి ఎప్పుడూ దాని భారం మొయ్యలేక నలిగిపోతుంటాడు. ఒక్కసారి అబద్ధం చెప్పి మనిషి అనుకోవచ్చు తను తప్పించుకున్నానని. కాని ఆ అబద్ధం అతన్ని ఎప్పటికీ వదిలిపెట్టదు. అది తన చేతన అవచేతనంలో ఎప్పుడూ తిష్టవేసుకుని కూర్చుంటుంది. పదే పదే మనసులో తనని తాను గుర్తు చేస్తూనే ఉంటుంది. ఎన్నిసార్లంటే మనిషి చిట్ట చివరికి అదే అబద్ధాన్ని తన సత్యం అనుకుంటూ ఉంటాడు. అబద్ధంపై ఆధారపడి తన వాస్తవికతకి దూరమైపోవడం అంతకంటే పెద్ద దౌర్భాగ్యం ఏ మనిషికి ఉండదు. దాన్ని మనిషి స్వీకరించినా స్వీకరించకపోయినా ఎప్పటికీ సంతోషంగా మాత్రం ఉండలేడు. తనే సంతోషంగా లేనప్పుడు తను ఇతరులకి అసలైన సంతోషాన్ని ఎలా ఇవ్వగలడు?
నువ్వు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నావో వదిన లాంటి మంచి భార్య దొరికింది.
నేను ఒప్పుకుంటాను ఆయన అద్దె ఇవ్వడానికి కాస్త సమయం పట్టిందని. కానీ నా దృష్టిలో ఆయన చాలా మంచి మనిషి.
సంతాజీ, చాలే, వదిలేద్దాం. మమ్మల్ని క్షమించండి.
కానీ పంతాజీ నువ్వు.
సంతాజీ, నేను సర్కార్ గారితో ఒక విషయం చెప్పాలి. త్వరగా పద, లేదంటే ఒకవేళ నేను పద.
పంతాజీ ఆగు.
ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్. ఆగిపోయావే పంతాజీ, పదా.
ఎక్కడ చచ్చారా మీరిద్దరు? పంతా, నీ దుకాణం తయారైపోయింది. చోరీ సామాన్లతో దాన్ని నింపేశాం. హరి ఓం. ఇదిగో చూడు, నీకు డబ్బు కూడా ఇవ్వబోతున్నాను రా. దుకాణం నడపడానికి ఖర్చుల కోసం. దీని లెక్క తర్వాత చూసుకుందాంలే. ఇక భగవంతుణ్ణి తలుచుకో, దుకాణం తెరుచుకో. హరి ఓం.
లేదు
ఏం లేదు. ఏయ్, ఏమైందిరా వీడికి? పొద్దున్నే తాగొచ్చాడా ఏంటి?
సర్కార్ గారు, నేను ఈ పనికి రాజీనామా చేస్తున్నాను.
రాజీనామా? ఏం జరిగిందిరా? ఏం నువ్వు కూడా బైరాగి భక్తుడవయ్యావా?
ఎప్పటికవను సర్కార్ గారు.
మరి
నేను నేను
ఏంట్రా మేకల మేమే అని సణుగుతున్నావు? గట్టిగా చెప్పు.
నా భార్య సుధా
తను తెలుసు నాకు, ఆ తర్వాత చెప్పు.
తను కోరుకుంటుంది నేను ఒక మంచి మనిషినవ్వాలని.
అయితే
అందుకే నేనెప్పుడు అబద్ధం చెప్పను, దొంగ సామాన్లు కూడా అమ్మలేను. సర్కార్ గారు, నిజాయితీగా జీవించాలనుకుంటున్నాను. అందుకే ఇక ఇక్కడ పని కూడా చేయలేను. సర్కార్ గారు, నేను మీ దగ్గర అప్పు తీసుకున్నాను కదా, అదంతా తీర్చేస్తాను. సంతాజీ, నువ్వు కూడా వస్తున్నావు కదా నాతో పాటు?
ఏ పంత, తను రాడ్రా. నువ్వెందుకు ఆగావు? వెళ్ళిపో.
సర్కార్ గారు ఇంత తేలిగ్గా ఒప్పేసుకున్నారా? కొట్టలేదు, తన్నలేదు, తిట్టలేదు కూడా. సర్కార్ గారి మనసు మారిపోయేలోపే పారిపోదాం.
పారిపోయింది ఎలుక.
నిజంగా చెప్తున్నాను సర్కార్, నాకు కూడా తెలీదు అసలు పంతాజీ మనసులో ఏమనుకుంటున్నాడు ఏంటి అనేది.
హరి ఓం హరి ఓం. ఎవరైనా సరే స్త్రీ వశంలోకి వెళితే వాళ్ళిక ఎవ్వరి మాట వినరు. ఎందుకంటే వారు తమ వివేకాన్ని వదిలేసి స్త్రీ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా నడుస్తూ ఉంటారు. పంతా కూడా స్త్రీ మోహంలో ఇరుక్కుపోయాడ్రా. కానీ నేనలా జరగనివ్వనుగాక జరగనివ్వను. పంతా నా దగ్గర నుంచి ఎలా వెళ్తాడో చూస్తా. వాణ్ణి ఎలాగైనా సరే వెనక్కి రప్పిస్తా. ఏం చేసైనా సరే రప్పిస్తా. హరి ఓం.
సాయి, మీ కారణంగా ఇవాళ మా ధాన్యం మాకు మిగిలింది. ఇప్పుడే మాకు తెలిసింది, చాందూర్కర్ గారు న్యాయస్థానం నుంచి అధిక పన్ను మీద అడ్డుకట్ట వేయడానికి ఉత్తర్వులు ఇస్తున్నారట. మీ దయవల్ల మా సమస్యకు ఒక పరిష్కారం దొరికింది.
అందుకే మేము మీకోసం మిఠాయిలు తీసుకొచ్చాం. తీసుకోండి సాయి,
పండరి, నాకు సంతోషంగా ఉంది మీ అందరి సమస్య తీరిపోయినందుకు. కానీ ఈ మిఠాయిలకు అసలైన హక్కుదారు వేరొకరున్నారు.
తీసుకోండి. సాయి చెప్పారు ఈ మిఠాయి మీకు ఇవ్వమని. ఎలాగైతే దుఃఖం చెప్పిరాదో అదే విధంగా సంతోషం కూడా చెప్పిరాదని. అవకాశం దొరికితే పంతా కూడా తినిపించండి.
సంతోషం.
సరే, మేము వెళ్ళొస్తాం.
సుధా,
ఏం జరిగింది?
సుధా, నేను ఇవాల్టి వరకు నీతో చెప్పిన అబద్ధాలన్నీ ఇందులో వివరంగా రాసున్నాయి సుధా. ఆ అబద్ధాలన్నింటి కోసం క్షమాపణ కూడా అడిగాను. ఇక నుంచి నేను ఎప్పుడు అబద్ధం చెప్పను. అలాగని ప్రమాణం కూడా చేశాను దీనిలో. సుధా, నీ ప్రేమ నా కళ్ళు తెరిపించింది. నన్ను క్షమించు. నేను నా పాత జీవితాన్ని వదిలేశాను. దౌర్జన్యం చేసే, గూండాగిరి చేసే ఉద్యోగం కూడా వదిలేశాను. ఇక నేను కొత్త జీవితాన్ని జీవిస్తాను. నిజాయితీ గల జీవితం.
సాయి చెప్పారు ఈ మిఠాయి మీకు ఇవ్వమని. ఎలాగైతే దుఃఖం చెప్పిరాదో అదే విధంగా సంతోషం కూడా చెప్పిరాదని.
ఈ సంతోషంలో నోరు తీపి చేసుకోండి.
ఈ మిఠాయి ఎక్కడి నుంచి వచ్చింది? సరే, ఉచితంగా వచ్చిన మిఠాయిని వద్దని అనను.
హరి ఓం, హరి ఓం. నా నౌకర్వై ఉండి నన్నే కాదని వెళ్ళిపోతావా పంత? <laughs> లేదు పంత, లేదు, అలా జరగనివ్వను. నీకు తెలియట్లేదురా, కులకర్ణి సర్కారు నిన్ను బతికుండగానే చంపేస్తాడని. హరి ఓం. <laughs>